భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఏడుల బైరం గ్రామ పంచాయతీలో మొక్కలు వేయటమే కాదు, ట్రీ గార్డులు ఏర్పాటు చేస్తున్న దృశ్యాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. రోడ్డుకి ఇరువైపులా సుమారు నాలుగు కిలోమీటర్ల వైపు mp ఓ గారి దగ్గరుండి ట్రీ గార్డ్ ట్రీ గార్డులు ఏర్పాటు చేయడం కాకుండా నీళ్లు పట్టడం కూడా మనం చూస్తూ ఉన్నాం. సార్ నమస్తే అండి mp ఓ గారు. ఇప్పుడు ఇక్కడ ట్రీ గార్డులు ఏం ఏర్పాటు చేస్తున్నారు సార్? సుమారు నాలుగు కిలోమీటర్ల మేర చేస్తున్నారు. అసలు దానికి కారణం ఏంటి?
రేపు ఎనిమిది, తొమ్మిది, పది తారీఖుల్లో మనకి రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు అండర్ సెవెంటీని జిల్లా పరిషత్ హై స్కూల్ బయ్యారంలో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి రాష్ట్రం నలుమూలల నుంచి కూడా ప్లేయర్సు, కోచెస్, మన జిల్లా కలెక్టర్ గారు, డిస్టిక్ పంచాయతీ ఆఫీసర్ గారు, రాష్ట్ర అధికారులు, రాష్ట్ర మంత్రులు వచ్చే అవకాశం ఉన్నది. సో అందుకని సాధ్యమైనంత వరకు ఈ ఊరిని సుందరంగా తీర్చిదిద్దటం కోసం మా ప్రయత్నం గ్రామ పంచాయతీల నుంచి, అన్ని గ్రామ పంచాయతీల నుంచి సిబ్బందిని బయ్యారం డిప్యుటేషన్ మీద తీసుకొని అందరితో కూడా ఈ గ్రామాన్ని పరిశుభ్రంగా శానిటేషన్ కానివ్వండి, మొక్కలు నాటడం కానివ్వండి, అన్ని కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది.
ఇప్పుడు నిన్న డిపిఓ గారు వచ్చారు కదా సార్, ఇక్కడ ఏమేమి ఎటువంటి చేయాలని సూచించారు మీకు?
మా గౌరవ జిల్లా పంచాయతీ అధికారి గారు నిన్న ఈ విలేజ్ని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. చేసి ఈ మొక్కలు నాటడం కానివ్వండి, లేడీస్కి అకామిడేషను ఇచ్చిన సెయింట్ మేరీ స్కూల్లో శానిటేషన్కి సంబంధించి కానీ, గవర్నమెంట్ హై స్కూల్లో చేయాల్సిన పనులన్నింటినీ కూడా తగు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వెళ్ళారండి. మేడం గారి ఆదేశాల మేరకు ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది.
Thank you sir.
ఎమ్మడే గుణపం తీసుకొని పాదులు రెడీ చేయండి. నీళ్ళు పెట్టి నన్ను ఆ బకెట్ ఇచ్చి తొక్కకు తొక్కు నీళ్ళు పెట్టి పాదు చేయండి తొందరగా.
సార్ రహీం కనబడట్లే. Okay sir, okay sir.
ఆయన ఇటే వచ్చినావా?